అమరావతిలో 58 అడుగుల పొట్టి శ్రీరాములు విగ్రహం ఏర్పాటు చేయడం జరుగుతుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు.
ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోసం 58 రోజుల పాటు కఠోర దీక్ష చేపట్టి ఆత్మ బలిదానం చేసిన పొట్టి శ్రీరాములు స్మారకంగా 58 అడుగుల ఎత్తైన విగ్రహాన్ని రాజధాని అమరావతిలో ఏర్పాటు చేయటం జరుగుతుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. శనివారం కాకినాడ జగన్నాథపురం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద young men's Vysya association, Kakinada Aryavysya సంఘాల ప్రతినిధులు ఆధ్వర్యంలో కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబును సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఏదైతే అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఏదైతే ఈ రాష్ట్రం కోసం తన జీవితాన్ని త్యాగం చేస్తారో ఆ త్యాగాన్ని గుర్తుండిపోయేలాగా, భావితరాల భవిష్యత్తు గుర్తుండేలాగా, ఈ సమాజంలో ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకునేలాగా ఆయన త్యాగాన్ని ఈ రోజున ఏదైతే మన రాజధానిలో అమరావతిలో ఆయనకి 7.5 ఎకరాలు భూమి కేటాయించడం, ఉద్యానవనంలో భూమి కేటాయించడమే కాకుండా ప్రభుత్వం సొంత ఖర్చులతో ఆయన 58 రోజుల పాటు నిరాహార చేసి మరణించడం జరిగింది, మనందరికీ తెలుసు. ఆ 58 రోజులు కూడా గుర్తుండాలన్న ఆలోచనతో 58 అడుగుల కాంస్య విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడం, అదేవిధంగా ఆయన జీవిత చరిత్ర కూడా అక్కడ ఏర్పాటు చేయడం, ఇది ఒక స్ఫూర్తిదాయకమైన సందేశం వెళ్తుంది ఈ రాష్ట్రంలో కాదు దేశంలో కూడా. ఎందుకంటే ఈ మాట చెప్తున్నాను, దుర్మార్గులు కూడా విగ్రహాలు పెడుతున్నారు, మంచి వాళ్ళకి దుర్మార్గులకి తేడా తెలియట్లేదు ఇప్పుడు. అందుకు కాబట్టి ఈరోజు భావితరాలకి ఒక స్ఫూర్తి నింపడం కోసం రేపు ఏదైతే పొట్టి శ్రీరాములు విగ్రహం పెట్టబోతున్నామో అది మంచి మెసేజ్ ఈ దేశం మొత్తం వెళ్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రోజున కాకినాడలో ఉన్న ఆర్యవైశ్యులందరూ కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే అన్ని ప్రాంతాలు కూడా అందరూ కూడా రిప్రజెంటేషన్ ఇచ్చారు. వారిని ఆ విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టిలో పెట్టడం, ఈ ప్రభుత్వం దృష్టిలో పెట్టడం, వారు వెంటనే స్పందించి ఈరోజు నిర్ణయం తీసుకున్నందుకు నా తరపున, ఆర్యవైశ్య సంఘం తరపున, వారి తరపునే కాదు, ఆర్యవైశ్య సంఘం తరపున కాదు, ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలందరూ హర్షిస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరి తరపున, ప్రజలందరి తరపున ఈరోజు నా కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి వీరి ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఇదే కాదు, ఏదైతే ప్రజలు ఆశించారో, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ఉండాలనుకుంటున్నారో, రాష్ట్ర ప్రజలు ఏ విధంగా ఉండాలనుకుంటున్నారో అనుకునే ఆశయాలన్నీ నెరవేర్చి ముందుకెళ్తుంది ఈ కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజలు అన్ని విధాలుగా కూడా సహకరించినట్టయితే అనుకున్న కార్యక్రమాన్ని నెరవేరుస్తూ ముందుకెళ్తుందని మీ ద్వారా తెలియజేసుకుంటూ మరొకసారి ప్రభుత్వానికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.
అమర్జీవి పొట్టి శ్రీరాములు గారు అమర్ రహే. మరి గతంలో కాకినాడ సిటీ ఎమ్మెల్యే గారు అయినటువంటి కొండబాబు గారికి కాకినాడ ఆర్యవైశ్య సంఘాల తరఫున ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. పొట్టి శ్రీరాములు గారు మన రాష్ట్రపిత కింద మరి మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఆవిర్భవించడానికి ముఖ్య కారకులు. మరి ఆయనకు స్మారకంగా మరి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి ఏదో చేయండి అని చెప్పి మన ఎమ్మెల్యే గారిని నన్ను కోరితే మరి ఆయన రిప్రజెంటేషన్ చేసి మన చంద్రబాబు నాయుడు గారి ద్వారా మరి చాలా మంచి సదుద్దేశంతో మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో 7.5 ఎకరాలు స్మారక చిహ్నంగా ఒక ఉద్యానవనాన్ని ఏర్పాటు చేస్తూ దాంట్లో అమర్జీ పొట్టి శ్రీరాములు గారు 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసిన కారణంగా 58 అడుగులు ఎత్తు విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడానికి చాలా మంచి ఉద్దేశంతో దాన్ని ఏర్పాటు చేస్తున్నారు. కాకినాడ ఆర్యవైశ్య సంఘాల తరఫున మేమందరం కూడా మీకు ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతున్నాను సార్. నిజంగా మీకు ఇచ్చిన మెమరాండంకి చాలా మంచి చేశారు. మా ఆర్యవైశ్య సంఘాల తరఫున కూడా మీకు చెప్తున్నాము. రాష్ట్ర ప్రజలు కూడా చాలా ఆనందిస్తున్నారు. ఇలాంటి మంచి ఆలోచనతో మీరు చేస్తున్నందుకు మరొకసారి మీరు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.